హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈ రోజు ఏంద్ర పొద్దు పొద్దున్నే పోతుంది అనుకుంటున్నారా? అనపకాయలు అయితే ఉన్నాయి చేనులో, అందుకనేసి గబగబా పోయేసి కొన్ని అయితే అనపకాయలు కోసుకొని మళ్ళీ నా డ్యూటీకి అయితే వెళ్ళిపోదాం అనేసి నేను వెళ్తా ఉన్నా. మధ్యలో పరుగు పళ్ళు అయితే ఎదురొచ్చినాయి.
ఇంకా
ఇవైతే పుల్ల పుల్లగా కొంచెం వగరు వగరుగా బాగుంటాయి అనమాట. అంటే మాకున్న ఉండే అయితే పుల్లగా ఉంటాయి, కొంచెం బాగా మాగిండి అయితే నల్లగా ఉండే తిరిగండి అయితే కొంచెం స్వీట్గా ఉంటుందన్నమాట. స్వీటు పులుపు రెండు మిక్స్ అయినట్టు ఉంటుంది. పొరుగు పళ్ళు ఎవరైనా తినిండే వాళ్ళకైతే అర్థమవుతుంది.
ఇంకా
పొద్దున్ననే ఇంకా మాగినాయి, అందుకనేసి మా ఊర్లో ఎవరైనా తింటారో లేదో నాకు తెలియదు, నేనైతే తింటాను. చూడండి, గ్రీన్ కలర్లో ఉండేది పుల్లగా ఉంటుంది, బ్లాక్ కలర్లో ఉండేది కొంచెం స్వీట్గా ఉంటుంది. నేనైతే బయట పోయిన దగ్గర అయితే కాంచి పండ్లు పొరుగు పండ్లు అన్నీ తినేస్తా ఉంటాను.
మా చేనులో
పోతే అక్కడ కూడా కాంచి పండ్లు ఉండింది, అది కూడా కోసుకున్నాను. ఇంకా చుట్టుపక్కల అయితే బాగా మంచు బాగా చలేస్తా ఉంది. సరేలే ఇంకొన్నే ఉంది కదా అనేసి ఇంకా అనపకాయలు అయితే కోసేదానికి స్టార్ట్ చేసేసినాను అనమాట. అనపకాయలు కొన్నే ఉన్నాయి, అందుకనేసి ఇప్పుడు కోయకపోతే మళ్ళీ అది చిట్లు పోయి రాలిపోయి ఇంకా వేస్ట్ అయిపోతుంది.
ఇంకా సరేలే
మా ఆయన అయితే నేను కూడా హెల్ప్ చేస్తాను లేరా అన్నారు. సరేలే అనేసి ఇంకా చేనుకి వెళ్ళిపోసి ఇలా అయితే పొద్దు పొద్దున్న కోసుకుంటాను. మంచి చూడండి చుట్టుపక్కల వాతావరణం ఎంత బాగుందో, చాలా చల్లగా ఉంది. ఇప్పుడైతే చాలా రోజుల వీడియో ఇది, ఇప్పుడైతే ఎడిట్ చేస్తున్నాను. చాలా రోజుల నుంచి టైం లేకుండా ఇంకా చాలా వీడియోలు అలానే ఉన్నాయి, పెట్టాలి, కాకపోతే టైం కుదరడం లేదు. కాకపోతే ఈరోజు అయితే ఒక చిన్న వీడియో, ఇది అంత పెద్ద వీడియో అయితే కాదు, చిన్నగానే ఉంది, దాన్ని మాత్రం పెడదామనేసి ఇంకా ఇట్లా అయితే ఎడిట్ చేస్తున్నాను.
ఇంకా మీ దగ్గర అయితే నేను
ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలి అనుకుంటా అన్నాను, అది కరెక్టా కాదా అనేసి మీరే కామెంట్ చేసేయండి. ఏమంటే ఒకసారి ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అయినాము, నేను అమ్మ. అటెండ్ అయిన తర్వాత అక్కడైతే చాలామంది ఉన్నారు, బంధువులంతా ఉన్నారు. అంటే అక్కడ వాళ్ళ పేర్లు అయితే వద్దులేండి.
ఇంకా
బంధువుల దగ్గర ఉన్నప్పుడు కలివిడిగా మాట్లాడుకోవడము అలా జరుగుతూ ఉంటుంది కదా. అక్కడ మా బంధువులు అయితే బంధువులు కాదు, అంటే కొంచెం రిలేటివ్ అన్నమాట. ఆమె ఏమనిందంటే పల్లెటూరు వాళ్ళు గొర్రెలు అన్నారు.
అంటే
పల్లెటూరు వాళ్ళు గొర్రెలు అనేసి అన్నారు. నాకైతే చాలా బాధేసింది. నాకు తమిళ రాదేమో అనుకునింది ఆమె. తమిళ రాదని చెప్పిన మాట నిజమే, కాకపోతే తమిళ అర్థం అవుతుందండి, తమిళ అయితే రాదు. అందుకనేసి ఆమె ఏమనిందంటే పల్లెటూరు గొర్రెలు వీళ్ళు, వీళ్ళకి ఏం అర్థం కాదు అనేసి మా అమ్మనైతే అనింది. నాకు చాలా బాధేసింది. అప్పుడే అమ్మతో చెప్పినాను, మా ఇలా అంటా ఉందంటే సరే అమ్మా అంటే అన్నీలే వదిలేసేయ్ అనేసి అనింది.
పట్నంలో
ఉండే వాళ్ళు మంచి వాళ్ళు, పల్లెటూరులో ఉండే వాళ్ళు చెడ్డ వాళ్ళు అలా ఏముండదు. వారి వారి మనస్తత్వాలు ఒక్కొక్కరిది ఒక్కోలా ఉంటాయి. కాకపోతే ఆమె ఎందుకు అనిందో ఏమో నాకు కూడా తెలీదు. పల్లెటూరు వాళ్ళని చూస్తే చీప్గా అనుకుంటారు, అలా అనుకోవడం చాలా తప్పని నేనైతే నాకు ఆ రోజు చాలా బాధేసింది. పల్లెటూరులో ఉన్నాము కానీ ఎవరిని ఏం మోసం చేయడం లేదు, అలానే ఎవరి డబ్బులు ఎవరికి ఇవ్వడం లేదు. వాళ్ళ వాళ్ళ కష్టం వాళ్ళు పడుతున్నారు, వాళ్ళు బతుకుతున్నారు. అందుకనేసి అలా అనడం చాలా తప్పు అనిపించింది నాకు. కానీ ఆమెను ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా అడగాలనేసి అయితే ఫిక్స్ అయినాను.
ఆమె
అని కూడా ఒక 7-8 సంవత్సరాలు అయిపోయింది. కానీ ఆమెను చూసినప్పుడల్లా నాకు అదే గుర్తొస్తుంది. ఆమెతో బాగానే మాట్లాడతాను, కాకపోతే నా మనసులో మాత్రం అది మాత్రం నాకు కొరతగా అనిపించింది. ఎప్పుడెప్పుడు అడిగేద్దామా అన్నట్టు. కాకపోతే ఖచ్చితంగా అడగాలి, నేను అలా అనుకుంటా అన్నాను.
పల్లెటూరు వాళ్ళు ఎందుకు గొర్రెలు అన్నావమ్మా, ఏమి ఎవరైనా గొర్రెలుగా కనబడినారు అనేసి అడుగుదాము అని ఫిక్స్ అయినాను. ఎప్పుడో ఒకసారి టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అడుగుతాను.
కాకపోతే
వాళ్ళు తమిళ్ మాట్లాడతారు, మేము తెలుగు మాట్లాడతాం, అంతే తేడా. మాకు తమిళ్ కూడా అర్థం అవుతుంది, కానీ వాళ్ళకి తెలుగు అర్థం అవుతుందో లేదో నాకైతే తెలీదు. అర్థం అవుతుంది అని అనుకుంటాను నేను. కాకపోతే అది చాలా తప్పు కదండి అలా అనడం, ఇంకా గొర్రెలు అలా ఇలా అనేసి. కాకపోతే వాళ్ళు ఏమనుకున్నారో నాకైతే అర్థం కాలేదు. ఈసారి అయితే బలంగా అయితే ఎవరైనా అలా అంటే నేను మాత్రం వదిలే ప్రసక్తే లేదు.
ఎందుకంటే
వాళ్ళ కష్టమేమి ఎవరికి ఏమి వేయరు కదా, అందుకనేసి ఇంకా ఎందుకులే ఆమె మాట. మొత్తానికి మీ దగ్గర అయితే చెప్పాలని అయితే ఫిక్స్ అయిపోయినా చెప్పేసినాను. ఇంకా ఈ కందికాయలు అయితే చూడండి పక్షులు తినేస్తా ఉన్నాయి. కందికాయలు బాగానే వచ్చినాయి, కాకపోతే పక్షులు అయితే తినేస్తా ఉన్నాయి. దానికనేసి చూస్తా ఉన్నాను. పొట్టు మాత్రమే ఉంది, కాయలో గింజ అయితే లేదు. అక్కడక్కడ తినేసినాయి పాపం పక్షులు, చిలుకలు అలా వస్తాయి.
సరేలే ఇలా
కూడా ఒక మంచి పని చేసినట్టుందిలే అన్నట్టు ఇంక నేనైతే ఇంకా సరే చూస్తున్నా. మా ఆయనకి చెప్తాను, పక్షులన్నీ తినేసినాయి కోసేద్దామంటే మా ఆయన ఏమంటా అన్నాడు, ఏమో నేతెండ్లంట అందుకనేసి కోయకూడదు అనేసినారు. ఇంకా ఒక వారం రోజులు అయితే దాంట్లో చేయబెట్టద్దు, నేతెండ్లు పుచ్చిపోతాయి, కోసుకొని పోయేస్తా అన్నారు. సరేలే అనేసి ఇంకా నాకు కూడా పని తగ్గిందనేసి కాకపోతే కోసుకొని పోయి అయితే బండపైన వేసినాము.
సైలెంట్ అయిపోయి.
ఆ బండపైన వేస్తే నెమళ్ళు కోతులే తింటా ఉన్నాయి. దాన్ని ఇంకా క్లీన్ అయితే చేయలేదు. ఇది చాలా రోజుల వీడియో అని చెప్పినాను కదా, ఇది తీసి చాలా రోజులైంది. ఇప్పుడైతే కందికాయ ఎండిపోయింది కూడా. కాకపోతే కొట్టేదానికి టైం లేకుండా ఇంకా అలానే బండ మీదే ఉంది, ఏడుస్తూ ఉంది అది. ఇంకా మేము పోయి దాన్ని ఓదార్చాలి. కోతులు ఇంకా నెమళ్ళు బాగా పండగ చేసుకుంటా ఉన్నాయి. చేసుకుని పాపం వాటికి ఆహారం దొరికిందనమాట. ఇలా అయితే కాయలు కొన్ని కోసుకున్నాం కదా, అంటే 2-3 సార్లు కోసినాను నేను. అప్పుడప్పుడు కోసింది కోసింది నేనేం చేసినానంటే తీసుకొని పోయి మా మిద్దె మీద అయితే ఎండకేసినాను. మిద్దె మీద ఎండకేసి ఇంకా దాన్ని కొట్టేసి తీసేసినాను అనమాట. దొరికింది ఒక 8 కేజీలు 9 కేజీలు అట్లా కావచ్చేమో గింజలు. వాటన్నిటిని కూడా నేను వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే వీడియో తీసేవాళ్ళు లేరు, అదే విధంగా మర్చిపోయినాను. గింజలు అయితే బాగానే ఉన్నాయండి, అంటే మా ఇంటికి అవి మాత్రం దొరికింది. పచ్చి గింజలు బాగానే ఎంజాయ్ చేసినాము. అలానే ఎండు గింజలు కూడా కొంచెం మా ఇంటికి సరిపడా దొరికినాయి. అప్పుడప్పుడు వచ్చింది అయితే ఇలా తీసేసినాను. కాకపోతే పచ్చి గింజల టేస్ట్ వేరేలా ఉంటుంది, ఎండు గింజల టేస్ట్ వేరేగా ఉంటుంది కదా. ఇది చూడండి, ఇదైతే నేను పచ్చి గింజలు అయితే తీసేటప్పుడు ఇంకా ఇలా అయితే తీసుకున్నాను. చూడండి ఇలా గింజలు ఎంత బాగున్నాయో. చాలా అంటే ఎరువులు మందులు ఏమి వేయకుండా పంట చేసేది కదా, అందుకనేసి చాలా టేస్టీగా ఉంటాయి. బాగా కోల్డ్ అయిపోయింది నాకు. సరేలే ఇంకా ఈ గింజలన్నీ తీసేసి ఉడకపెట్టేసి పులుసు చేసేద్దాం అనేసి రెడీ అయిపోతా ఉన్నాను. చాలా బాగా వచ్చినాయి ఈసారి. మాకు కొంచెమే వేసినాము, కాకపోతే బాగా వచ్చింది. ఈ అనప గింజల్లో ఇంకా ఏమేమి వెరైటీలు చేస్తారు ఏమనేసి మీకు కానీ తెలిసింటే కూడా మాకు చెప్పండి, మేము కూడా చేసుకుంటాము. మేమైతే పులుసు పెడతాము, అలానే గింజలు తాలింపు చేసుకుంటాము, ఇంకా పితికి పప్పు చేస్తాము. ఈ మూడు చేస్తామన్నమాట. గుమ్మడికాయలో కూడా వేస్తాము, అలానే చికెన్లో కూడా వేస్తాము, మటన్లో కూడా వేస్తాము. ఆల్రెడీ పెట్టినాను మీకు వీడియో, తలకాయ పితికి పప్పు అది పెట్టినాను కదా, దాంట్లో కూడా వేస్తామన్నమాట. చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి గింజలు అయితే, టేస్ట్ కూడా అలానే ఉంటాయి.
ఇంకా అయితే ఇలా మట్టి కుండలో అయితే వేసేసి ఉడకపెట్టేసి పులుసు అయితే పెట్టేదానికి రెడీ చేసేస్తా ఉన్నాము. మట్టి కుండలో చేసేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.